జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ఈ అరవై వర్ధంతి కేవల్ కిషన్ జరుపుకోవడం మనకెంతో అదృష్టం. ఈ సభకు మనం పిలవగానే వచ్చిన మన రాష్ట్ర అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు బండ ప్రకాష్ అన్న గారికి, అట్లనే మన ఎమ్మెల్సీ శేర్ సుభాష్ అన్న గారికి, మన కోటం భూపతి సార్కు, ప్రొఫెసర్ రామదాస్ సార్కు, అందే బాబన్నకు, సొప్పర్ శంకర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సొప్పర్ శంకరన్న గారికి, సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు బైరి శంకరన్న గారికి, సిద్దిపేట మన అధ్యక్షుడు బాలరంగమన్న గారికి, కామారెడ్డి అధ్యక్షుడు విఠలన్న గారికి, స్టేజ్ మీద అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభకు వచ్చిన స్టేజ్ ముంగడ ఉన్న వాళ్ళకు కూడా ముదిరాజులకు, బల బలహీన వర్గాల నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు ఈ సభకు వచ్చినందుకు. మనము ఈ సభ జరుపుకోవడము మన కేవల్ కిషన్ అనే వ్యక్తి అరవై సంవత్సరాల నాడు ఏమైతే మన భూస్వాముల గురించి పోరాడి ఆయన శక్తిని ధారపోసి వాళ్లకు ఎదురు తిరిగి కొన్ని భూములు పంచడం జరిగింది. అట్లా ఆయన ఎదుగుదల ఓర్వక ఆయనను చంపడం జరిగింది. ఇక్కడ ఆయన ప్రాపర్ మాందాపూర్, ఇక్కడ వాళ్ళ ఇద్దరిని ఆయన సోపతి ఇంకో లక్ష్మయ్య అనే క్యాండిడేట్ కూడా ఇద్దరిని చంపడం జరిగింది. కాబట్టి ఇక్కడ అప్పటి నుంచి ఒక మనిషికి బండ్లు తిరగడము, జాతర చేయడం అంటే ఎంతో గొప్ప విషయం. ఇది ఇది మన సిపిఎంలు సిపిఐలు కలిసి చేసేవాళ్ళు. మన తెలంగాణ ముదిరాజ్ మహాసభ వచ్చిన తర్వాత మనం వచ్చి ఇక్కడ మన అధ్యక్షుడు వారు వచ్చి చూసి కార్యక్రమం అంతా చూసి ఈయన మనిషి కాదు ఒక శక్తి, ఈయన మన ముదిరాజ్ మహాసభ నుంచి మనం జాతర గ్రాండ్ గా చేయాలి, దీన్ని రాను రాను గవర్నమెంట్ ద్వారా కూడా మనం చేసే అవకాశాలు ఉన్నాయి అని మొన్ననే నాకు చెప్పిన విషయం ఏంటంటే తెలంగాణ భవన్లో కూడా కేవల్ కిషన్ అని చెప్పేసి శిలాఫలకాల మీద కూడా రాపించడం, రాను రాను మనం గవర్నమెంట్ చేద్దామన్నా అని కూడా చెప్పడం జరిగింది. అంతవరకు మన తెలంగాణ ముదిరాజ్ మహాసభ తరఫున జరిపిద్దాం అన్న అని చెప్తే, అదే విధంగా మనకు ముదిరాజు మహాసభ, తెలంగాణ ముదిరాజు మహాసభ ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా పిలవడం జరుగుతుంది. ఇక్కడ కాబట్టి ఇది ఒక జాతర లెక్క కాకుండా ఒక శక్తికి మనం ఏదో ఆత్మకు శాంతి కూర్చాలని చెప్పి మనము ఈ జాతర చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన పెద్దలు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. కాబట్టి ఇక్కడ ప్రతి సంవత్సరం అన్నా ఇంతకు ముందు కూడా మనము బండ్లు కూడా లేవు, ఎడ్ల బండ్లు చూద్దామంటే చుట్టుముట్టు గ్రామాల్లో కూడా లేవు. కాబట్టి మూడు సంవత్సరాల నాడు మనమే తీసుకొచ్చి ఎడ్లను కిరాయికి తీసుకొచ్చి దింపడం జరిగింది. రెండు సంవత్సరాల నుంచి కూడా దొరుకుతలేవు, ఎడ్ల బండ్లు దొరుకుతలేవు ఎక్కడ. కాబట్టి బండ్లు దింపుతాం లేము. కాబట్టి ఇక ఇక్కడ అలవాటు కూడా ఏమైందన్నంటే సాయంత్రం ఐదు ఆరు గంటలకు ఈ జాతరకు పబ్లిక్ వస్తారన్న చుట్టుముట్టు విలేజ్ వాళ్ళు. దాని గురించి కొంచెం లేట్ అవుతుంది ఇక్కడ. కాబట్టి మనం మూడు గంటలకే ప్రోగ్రాం అనుకున్నాం. కాబట్టి పబ్లిక్ రావడము కొంచెం ఇక్కడ అందరు పనులకు పోయి జాతర సాయంత్రం అవుతుంది కదా వాళ్ళకి అప్పటి నుంచి అలవాటు అయిపోయింది. కాబట్టి కొంచెం లేట్ అయింది. లేట్ అయినా పబ్లిక్ కూడా ఇప్పుడే ఇప్పుడే రావడం జరుగుతుందన్న. కాబట్టి అన్న మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు కృపాసాగర్ అన్న రెండు నిమిషాలు మాట్లాడని చెప్పి కోరుకుంటున్నా.
గట్టిగా పిడికిలెత్తి అనాలన్న. జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. డాక్టర్ బండ ప్రకాష్ ముదిరాజ్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. Thank you. ఈరోజు కేవల్ కిషన్ గారి అరవై వర్ధంతి పురస్కరించిన ఇక్కడ సమావేశానికి హాజరైనటువంటి తెలంగాణ ముదిరాజు మహాసభ రాష్ట్ర అధ్యక్షులు బండ ప్రకాష్ అన్న గారికి, అలాగే ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి అన్న గారికి, అలాగే అంద బాబన్న గారికి, రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ శంకర్ ముదిరాజ్ గారికి, మరియు వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ముదిరాజు బంధువులకు అందరికీ పేరు పేరున, అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ముదిరాజు బంధువులకు అందరికీ పేరు పేరున తల వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. కేవల్ కిషన్, కేవల్ కిషన్ అంటే మాకు కూడా ముదిరాజు మహాసభలో పనిచేస్తున్న కానీ కేవల్ కిషన్ గురించి కూడా మాకు తెలియదు. అన్న బండ ప్రకాష్ అన్న అధ్యక్షుడైన తర్వాతనే మూడు నాలుగేళ్ల తర్వాత నుండి మేము కంటిన్యూగా వస్తున్నాం. ఆయన చరిత్ర కూడా తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఎప్పుడో అరవై సంవత్సరాల క్రితం పోరాడి ప్రాణాలు అర్పించిన కామ్రేడ్ కేవల్ కిషన్ ముదిరాజుకి జోహార్లు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ముదిరాజులు మరింత ముందుకు తీసుకుపోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ముదిరాజు బంధువులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై తెలంగాణ. Thank you.
గౌరవనీయులు పెద్దలు ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్ గారికి, మరియు గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి అన్న గారికి, గౌరవనీయులు పెద్దలు ముదిరాజ్ మహాసభ జనరల్ సెక్రటరీ డాక్టర్ చొప్పరి శంకర్ ముదిరాజ్ గారికి, గౌరవనీయులు పెద్దలు ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు అందే బాబన్న ముదిరాజ్ గారికి, గౌరవనీయులు పెద్దలు ముదిరాజ్ అధ్యయన వేదిక చైర్మన్ ప్రొఫెసర్ నీలరాములు ముదిరాజ్ గారికి, గౌరవనీయులు పెద్దలు రెడ్డిపల్లి పిఎస్సిఏ చైర్మన్ మరియు చేగుంట అధ్యక్ష ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు పరమేశ్వర్ ముదిరాజ్ గారికి, గౌరవనీయులు పెద్దలు వికే మహేష్ ముదిరాజ్ గారికి, మరో గౌరవనీయులు పెద్దలు బోడుప్పల్ కార్పొరేటర్ మేడ్చల్ జిల్లా ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు కృపాసాగర్ ముదిరాజ్ గారికి, గౌరవనీయులు పెద్దలు ముదిరాజ్ పితామహుడు మా రోటం భూపతి ముదిరాజ్ గారికి, గౌరవనీయులు ముదిరాజ్ మహాసభ యువత రాష్ట్ర అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాస్ ముదిరాజ్ గారికి, మరియు నిజాంపేట జడ్పీటీసీ పంజా విజయ్ గారికి, ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు పల్లెబోయిన అశోక్ ముదిరాజ్ గారికి, ముదిరాజ్ మహాసభ జనరల్ సెక్రటరీ అల్లుడి జగన్ ముదిరాజ్ గారికి, ముదిరాజ్ మహాసభ కామారెడ్డి జిల్లా అధ్యక్షులు విఠల్ ముదిరాజ్ గారికి, హనుమంతన్న గారికి, మరియు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, మిగతా టైం లేదు కాబట్టి ప్రతి ఒక్క స్టేజ్ మీద ఉన్న ముదిరాజ్ బంధువులకు మరియు ఇచ్చేసినటువంటి ముదిరాజ్ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కేవల్ కిషన్ జాతర ఇది చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ప్రజలలో ఇక్కడ జాతర జరుగుతూ ఉంది. ఈ కేవల్ కిషన్ జాతర గురించి నాకు మా బండ ప్రకాష్ అన్న అధ్యక్షుడు అయిన తర్వాత నేను అప్పుడు మెదక్ జిల్లా అధ్యక్షునిగా అపాయింట్ చేయడం జరిగింది. బండ ప్రకాష్ అన్న గారు ఉండి ఈ polampally విలేజ్ లో అన్న కేవల్ కిషన్ పేరు మీద ఒక జాతర జరుగుతుంది, నీకేమన్నా తెలుసా అని నాకు అడిగింది. నాకు అయితే పెద్దగా ఐడియా లేదన్న అని చెప్పిన. అరే ఇట్లా ఉంటదే పరిస్థితి, కేవల్ కిషన్ గారు దళిత పీడిత తాడిత వర్గాల కోసం, పేద ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప వ్యక్తి. అట్లాంటి గొప్ప వ్యక్తి పేరు మీద గుడి కట్టి ప్రజలే స్వచ్ఛందంగా తమ డబ్బులు వేసుకొని గుడి కట్టి ప్రతి సంవత్సరం ఆ వ్యక్తిని కొలుచుకుంటూ ఆయన వర్ధంతి రోజు ఇక్కడ జాతర జరుగుతూ ఉంటది. ఇంతకుముందుకు మా సత్యన్న గారు చెప్పినట్టు ఇక్కడ ప్రజలే స్వచ్ఛందంగా ఎడ్ల బండ్లతో ఊరేగింపులు మీరు చూస్తా ఉన్నారు, తిరునాళ్లు జరుగుతూ ఉంటాయి. అంటే ఆయన నిజంగా కూడా ఎంత మంచి పనులు, ఎంత గొప్ప వ్యక్తి అయితే ఒక మనిషి చనిపోయిన తర్వాత గుడి కట్టి ప్రజలు పూజి పూజించడం అనేది చాలా గొప్ప విషయం. డబ్బులు ఎన్నో సంపాదిస్తాం, పోతాయి, కానీ మనిషి కీర్తి శాశ్వతంగా నిలిచిపోతుంది. కాబట్టి మనం కూడా ప్రతి సంవత్సరం ఈ తెలంగాణ ముదిరాజ్ మహాసభ తరఫున మన ముదిరాజ్ జాతి నుంచి ఇట్లాంటి గొప్ప వ్యక్తిని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మనం ఈ కార్యక్రమానికి రావడం జరుగుతూ ఉన్నది. గత మూడవ సంవత్సరం క్రితం మన గౌరవ ఈటల రాజేందర్ గారు రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా మనకు ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి గారు మరియు దుబ్బాక ఎమ్మెల్యే కూడా దివంగత రామలింగన్న కూడా పాపం మాకంటే ముందే వచ్చి ఒక గంట ముందు కూర్చున్నాడు ఈడ. అట్లాంటి వ్యక్తి కూడా ఈ మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. కాబట్టి ఇట్లాంటి ఒక మహానీయుని ఒక చరిత్రను వెలుగులోకి తీసుకొచ్చి డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు కేవల్ కిషన్ పేరు మీద ఒక బుక్ను కూడా ప్రింట్ చేసి ఇక్కడనే సభల మనం పోయినసారి రిలీజ్ చేయడం జరిగింది. ఇట్లా మన జాతిలో ఎవరైతే గొప్ప వ్యక్తులు మహనీయులు ఉన్నారో వాళ్ళందరినీ స్మరించుకుంటూ ఇప్పుడు కేవల్ కిషన్ ను, అట్లాగే కొరివి కృష్ణస్వామి ముదిరాజును అన్న ఇట్లా చాలా మంది వ్యక్తుల పేర్లు చెప్తా ఉంటాడు. మాకు ఇన్స్పైర్ కాబట్టి ఇట్లాంటి మహనీయుని అడుగుజాడల్లో నడుస్తూ అతని ఆశయాలు కొనసాగిస్తూ మేము కూడా అన్న ముందుకు పోతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.